బాగీ రాథోడ్ సరస్వతి మేడం దగ్గర మనో కుట్రలన్నీ కూడా నిజాలు తెలుసుకుని సరే మేడం వస్తామంటూ ఇంటికి బయలుదేరడానికి బయటికి వస్తారు. సరిగ్గా అప్పుడే మనోహరి అక్కడికి వస్తుంది. ఇక బాగి రాథోడ్ సరస్వతి వైపు మనోహరి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. వాళ్ళని వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ ఇంకా ఈ వీడితో మాటలేంటి, డైరెక్ట్గా సార్ దగ్గరికి వెళ్ళి మొత్తం నిజాలు చెప్పేద్దాం పద మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. అడ్డు తప్పుకోవే అంటూ బాగి అడ్డుగా ఉన్న మనోహర్ని తోసేసి మరీ కారు ఎక్కేస్తుంది. అలా రాథోడ్ బాగి ఇద్దరు కారులో కూర్చోగానే వాళ్ళ కారుని వెళ్ళనివ్వకుండా మనోహరి కారుకి అడ్డుగా నిలబడి ఉంటుంది. అప్పుడే సరస్వతి మేడం మనోహర్ని పట్టి లాగి కింద తోసేస్తుంది. మీరు వెళ్ళండి మేడం అని చెప్పటంతో బాగీ రాథోడ్ కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. కింద కుప్పకూలిపోయిన మనోహరి వెంటనే లేచి ఏయ్ ఆగండి ఆగండి అంటూ తాను కూడా కార్ డ్రైవ్ చేసుకుంటూ వీళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. వీళ్ళు అమర్కి నిజం చెప్పకూడదు, నో అలా జరగకూడదు జరగకూడదు అని అనుకుంటూ వీళ్ళని త్వరగా ఫాలో అవుతూ వస్తూ ఉంటే రాథోడ్ త్వరగా పద అని బాగి చెప్తూ ఉంటుంది. అయితే ఇంటి దగ్గర అమర్ డైరీ చదివేసి కోపంతో రగిలిపోతూ ఆ డైరీ వైపు చూసుకుంటూ ఉంటాడు. అమర్ కూడా కోపంతో రగిలిపోతూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే బాగి రాథోడ్ ఇద్దరు లోపలికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటే ఏయ్ ఆగండి ఆగండి అంటూ మనోహరి వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇక బాగి రాథోడ్ కోపంగా ఉన్న అమర్ దగ్గరికి వచ్చి చేతిలో ఉన్న డైరీని చూస్తూ చాలా షాకింగ్గా అలాగే నిలబడిపోతారు. మరి అమర్ ఏం చదివాడు? అమర్కి కూడా ఇప్పుడే మొత్తం నిజాలు తెలిసిపోయాయా? అంతేకాకుండా రానున్న ఎపిసోడ్లో బాగి అరుంధతి ఫోటోని కూడా చూసేస్తుంది కాబట్టి ఇన్ని నిజాలు అందరికీ ఒకేసారి తెలిసిపోతే కథ ఏ మలుపు తిరగనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.